అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల పొత్తు దాదాపుగా కన్ఫర్మ్ అయింది. సో ఈ పొత్తుల్లో భాగంగా సీట్లు పంపిణీ ఎలా, ఎక్కడ, ఏంటనేది రకరకాల చర్చలు, ఊహాగానాలు జరుగుతున్నాయి. అయితే ఎక్కడ ఏ నియోజకవర్గం ఎవరికి ఇచ్చినా ఒక నియోజకవర్గం విషయంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ బాగా సెంటిమెంట్గా ఉన్నారు, బాగా పట్టుదలతో ఉన్నారు. ఈ సీటు మాత్రం పొత్తులో భాగంగా ఎవరికి ఇవ్వద్దు, ఖచ్చితంగా టీడీపీకే ఉండాలి అనే పట్టుదలతో ఉన్నారు. ఆ నియోజకవర్గం Kaikaluru. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చరిత్ర మొత్తం మీద Kaikaluru సీటుని టీడీపీ ఒకే ఒక్కసారి గెలిచింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత 9 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే టీడీపీ ఒక్కసారి మాత్రమే గెలిచింది. అది కూడా 2009లో జయమంగళ వెంకటరమణ గారు టీడీపీ తరఫున గెలిచారు. 1983, 89, 89, 94, 99 ఇలా తెలుగుదేశం పార్టీ గాలి బలంగా వీచినప్పుడు కూడా అక్కడ టీడీపీ గెలవలేదు. బలమైన పునాదులు ఉన్నప్పటికీ బలమైన నాయకత్వం లేక ఫెయిల్ అవుతూ వచ్చారు. సో అలా 2014లో టీడీపీకి మంచి గాలి వచ్చింది. కానీ ఆ సీటు పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇచ్చేశారు, బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది 2014 ఎన్నికల్లో. 2019లో టీడీపీ అక్కడ ఓడిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మంచి అవకాశం వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి వ్యతిరేకత బాగుంది కాబట్టి, ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి, Kaikaluru నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ కూడా బలంగా ఉంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా Kaikaluru సీట్ టీడీపీ గెలుచుకోవచ్చు అనే పట్టుదలతో క్యాడర్ ఉన్నారు. అయితే అక్కడ లీడర్షిప్ సమస్య ఉంది. యాక్చువల్గా అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జయమంగళ వెంకటరమణ గారు వైసీపీలోకి వెళ్ళిపోయారు. ఒడ్డెర సామాజిక వర్గం అయినా వైసీపీలోకి వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీ అయ్యారు. మేబీ Kaikaluru నియోజకవర్గ సీటు వైసీపీ నుంచి ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు పోటీ చేస్తారో లేదంటే జయమంగళ వెంకటరమణ గారికి ఇస్తారా అనేది తర్వాత విషయం, వాళ్ళు ఉన్నారు. కానీ టీడీపీకి వచ్చేసరికి పొత్తుల్లో భాగంగా ఈ సీటు జనసేనకు కానీ బీజేపీకి కానీ ఇవ్వద్దు, మేమే పోటీ చేస్తాము, మాకు పలానా బలమైన నాయకుడు ఉన్నాడు అని అక్కడ క్యాడర్ కోరుకుంటున్నారు. సో అక్కడ వీరమల్లు వెంకట సత్యనారాయణ గారని అక్కడ పార్టీ ప్రపోజల్లో ఉన్న నాయకుడు, పార్టీ ఇంటర్నల్ సర్వేలో కూడా ఆయన పేరు బలంగా వినిపిస్తోంది. పార్టీ అంటే పార్టీ దిగువ స్థాయి క్యాడర్ ఆయన పేరు కోరుకోవడం, అలాగే పార్టీ పై లెవెల్ ఉన్న నాయకులు కూడా ఆయన పట్ల సానుకూలంగా ఉండడంతో ఇప్పుడు కొంత Kaikaluru నియోజకవర్గంలో ఇదే చర్చ నడుస్తుందన్నమాట. సో ఈయన వీరమల్లు వెంకట సత్యనారాయణ గారు, ఈయన ప్రొఫైల్ చూస్తే నియోజకవర్గంలో చాలామందికి తెలుసు. సత్యనారాయణ గారు వీళ్ళ సోదరులు కూడా నియోజకవర్గంలో ఎక్కువగా టీడీపీలో గత 3 దశాబ్దాల నుంచి ఉన్నారు. ఈయన గతంలో వడాలి అనే ప్రాథమిక సహకార సంఘానికి అధ్యక్షుడిగా దాదాపుగా 10 ఏళ్ళు పనిచేశారు. అలాగే వీళ్ళ సోదరుడు వీరమల్లు నరసింహారావు గారు ముదినేపల్లి మండలానికి ఎంపీపీగా కూడా పనిచేశారు 1995 నుంచి 2000 సంవత్సరం వరకు. అలా వీళ్ళ సోదరులు ఏంటంటే మొదటి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్నారు. చిన్న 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 పదవులు చేసినప్పటికీ పదవులు వచ్చినా రాకపోయినా పార్టీని నమ్ముకొని ఉన్నారు. అలాగే పార్టీలో క్రమశిక్షణ ఉంది, ఎక్కడా వివాదాలు లేవు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలా చేసాము ఇలా చేశారనే చెడ్డ పేరు లేదు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్నారు, భయపడ్డారు అనే వివాదాలు అటువంటి ఏమీ లేవు. అంటే ఒక మచ్చ మరక అటువంటి ఏమీ లేవు. క్లీన్ పాలిటిక్స్ చేశారు, సైలెంట్గా వాళ్ళ రాజకీయం మీద వాళ్ళు చేసుకున్నారు. సో గతంలో ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళ ఫ్యామిలీ రాజకీయాల్లో యాక్టివ్గానే ఉన్నారు. వీళ్ళ బ్రదర్స్ టీడీపీ తరఫున యాక్టివ్గానే పనిచేశారు. సో ఇప్పుడు Kaikaluru నియోజకవర్గం నుంచి ఆయన పేరు తెర మీదకి వచ్చింది. యాక్చువల్లీ ఈ సీట్ ఏంటి, చర్చల్లో కొన్ని పుకార్లు ఏమొస్తున్నాయి, పొత్తుల్లో భాగంగా ఈ సీట్ కామినేని శ్రీనివాస్ గారికి ఇస్తారు, బీజేపీ కూడా కలుస్తుంది కాబట్టి పొత్తులో ఈ సీటు బీజేపీకి ఇస్తే కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తారని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ టీడీపీ పట్టు నిలుపుకోవాలన్నా, టీడీపీ పరువు నిలబడాలన్నా ఈ నియోజకవర్గం నుంచి టీడీపీనే పోటీ చేయాలి. ఎలాగ Kaikaluru పక్కన ఉన్న ఏలూరు జనసేన పార్టీకి ఇచ్చేస్తున్నారు. సో అలాగే అటువైపు ఉన్న భీమవరం, నరసాపురం నియోజకవర్గాలు కూడా జనసేనకి ఇస్తున్నారు. సో ఇటువైపు ఉన్న పెడన కూడా జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి Kaikaluru మాత్రం టీడీపీకే ఉంచాలి అని ఇక్కడ కేడర్ బలంగా కోరుకుంటున్నారు. సో అందుకని ఈ వీరమల్లు సత్యనారాయణ గారు కూడా బాబు గారిని కలిశారు, 2-3 సందర్భాల్లో కలిశారు, లోకేష్ గారిని కలిశారు. ఫైనాన్షియల్గా ఆయన ప్రొఫైల్ ఏంటనేది చెప్పారు. పార్టీ కూడా ఆయన పట్ల సర్వేలు చేయించింది, సర్వేలో కూడా పాజిటివ్ వచ్చింది. సో ఒకవైపు క్యాడరు సంతృప్తిగా ఉన్నారు, ఒకవైపు పార్టీ హయ్యర్ లెవెల్ నాయకులు కూడా సంతృప్తిగానే ఉన్నారు. సో ఆ దశ ఈ దశ రెండు దశల్లో కూడా ఆయన పేరు బలంగా ప్రముఖంగా వినిపిస్తోందన్నమాట. సో అందుకని దాదాపుగా మనకున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఇక్కడ టీడీపీకి సెంటిమెంట్గా మారింది. ఇన్ని సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ చరిత్రలో ఒకే ఒక్కసారి గెలిచారు ఈ నియోజకవర్గాన్ని. సో మరోసారి గెలిచే అవకాశం ముందుంది. ఖచ్చితంగా ఈ సీటు టీడీపీ చేతిలో ఉంటే టీడీపీయే గెలుస్తుంది. ఈవెన్ జనసేన బీజేపీ పొత్తుల్లో భాగంగా ఈజీగా గెలిచే సీటు, కేక్ వాక్ గెలవడం. సో అందుకని టీడీపీ ఉంచుకోవాలి అని కేడర్ అయితే కోరుతున్నారు. సో సత్యనారాయణ గారు కూడా తన ప్రయత్నం తను చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. డైలీ కాన్స్టిట్యున్సీలోనే అందుబాటులో ఉంటాడు ఆయన. వారంలో 5 రోజులు ఏదో ఒక చిన్న ప్రోగ్రాంకో ఆ ప్రోగ్రాంకో ఈ ప్రోగ్రాంకో కేడర్ ఇంటికి వెళ్ళడమో ఏదో ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాడు. సో అలా ఆయన పేరు లోకల్లో మనందరి నాయకుడు అని పేరు అయితే ఉందన్నమాట. మరి దాన్ని పార్టీ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తుంది, ఆయన అభ్యర్థిత్వం ఖరారు అవుద్దా లేదా, ఫస్ట్ లిస్ట్లో ఏమైనా పేరు వస్తుందా లేదా అనేది చూద్దాం. Thank you.